అధ్యక్ష, నేను గౌరవ లెజిస్లేచర్ అఫేర్ మినిస్టర్ గారు శ్రీధర్ బాబు గారు, ఏం సార్ ఇది సభ నడిపించే పద్ధతి ఏంది? రెండోది ప్రధాన ప్రతిపక్షం. ఇప్పుడు మీరు ఆ క్వశ్చన్కు ఆన్సర్ ఆన్సర్ ఇచ్చేటప్పుడు స్పీకర్ గారు గౌరవ సభ్యులకు అందరికీ మాట్లాడే అవకాశం ఇచ్చారు. మాట్లాడినప్పుడు హరీష్ రావు గారు ఏం మాట్లాడినారు మీరు చూసినారు, మీరు రాసుకున్నారు కూడా. మేము పునరుద్ధరణ కార్యక్రమానికి సహకరిస్తాం, కానీ పేదవాళ్ళకు జరిగేటువంటి నష్టం విషయంలో మీరు ఏ పద్ధతిలో చేస్తారు అనేటువంటి అంశం చెప్పారు వారు. దాంతోపాటు కాళేశ్వరం మల్లన్న సాగర్ నీళ్లు తీసుకొచ్చి టూ పాయింట్ ఫైవ్ టీఎంసీ ఇస్తుండ్రు అనేటువంటిది దాని డీటెయిల్స్ కూడా చెప్పని చెప్పారు. ఎక్కడ కానీ ప్రభుత్వాన్ని కానీ లేకపోతే మీరు పెట్టినటువంటి ఈ యొక్క మూసీ రివర్ ప్రాజెక్టు విషయంలో కానీ అపోజ్ చేసినట్టు వారు మాట్లాడిన సందర్భం లేదు. కానీ ముఖ్యమంత్రి గారికి అంత ఆవేశం ఎందుకు? కడుపుల విషయం మాకున్నదా ఆయనకున్నదా?
శ్రీనివా శ్రీనివాస్ యాదవ్ శ్రీనివాస్ యాదవ్ గారు,
ఏం మాట్లాడుతున్నారు సార్ ఆయన? మేమేమన్నా స్పీకర్ గారు మేమేమన్నా బాధ్యత రహితంగా మాట్లాడినామా?
మీరు మీరు సూచనలు ఇవ్వండి, కానీ మీరు మీరు పెద్ద మీరు సీనియర్ శాసనసభ్యులు, మీరు పెద్దరికం ప్రదర్శిస్తారని చెప్పేసి అవకాశం ఇచ్చిన, మీరు పెద్దరికం ప్రదర్శిస్తారని అవకాశం ఇచ్చిన, మీరు డిబేట్కు ఛాన్స్ ఇవ్వకండి.
అట్లా సార్, మేము మేమేం అడిగినామంటే ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు
ఏదైనా సూచనలు ఉంటే చెయ్యండి.
సార్ ఇప్పుడు అట్లాగా సార్ మేము
మీరు లీడర్ ఆఫ్ the హౌస్ను మీరు కించపరిచే విధంగా మీరు ఏం మాట్లాడకండి దయచేసి.
మేము
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
స్పీకర్ గారు అట్లా మాట్లాడక సభలో ఉండడం కూడా అనవసరం. మన పోదే మంచిది. చలో, స్పీకర్ గారు పెట్టినాక.
అట్లా కాదు, దయచేసి స్పీకర్ గారు మా హక్కులను కాపాడాలి. రెండోది ఏంటంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు మాట్లాడనివ్వండి సార్.
Srinivas Yadav గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, లేదు, మీ హక్కులను కాపాడనీకనే మీకు అవకాశం ఇచ్చిన నేను.
అట్లా అంటే లేదు సార్.
మీరు మళ్ళీ హక్కులను కాపాడాలంటే ఎట్లా?
సార్ నేను సార్ ఇక్కడ ఇక్కడ మేము మేము అడుగుతుంది ఏంటంటే మా హక్కులను కాపాడాలని మేము చెప్తున్నాం అధ్యక్ష.
కూర్చో, మీరు కూర్చో.
రెండోది, ముఖ్యమంత్రి గారి మీద మేము ఎవరన్నా ఇక్కడ నుంచి ఎవరు ఎవరైనా కానీ హరీష్ రావు గారు కానీ మేము కానీ వారిని కించపరిచినట్టు మాట్లాడిన విషయం ఏమన్నా ఉన్నదా మీరు చెప్పాలి, లేదంటే శ్రీధర్ బాబు గారు చెప్పాలి. మేము అనుకుంటేనే మేము మధ్యలో లేచింది క్వశ్చన్ అవర్ ఇన్ని గంటల పాటు ఎందుకు షార్ట్ డిస్కషన్ పెట్టాలనేటువంటిది మేము అడిగినాం. ఆ విషయం చెప్తుంటే వారి ఆవేశంతో మీ కడుపుల విషయం ఉంది, మిమ్మల్ని తీసుకుపోయి అనంతగిరి హాస్పిటల్.
ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్ గారు,
అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులకు సంబంధించి ముఖ్యమంత్రి గారు ప్రస్తావన చేస్తున్నప్పుడు ఎవ్వరి పేర్లు తీయలేదు అధ్యక్ష. ఎవరికైతే మూసీ నది ప్రక్షాళన చేస్తా ఉన్నప్పుడు ఇష్టం లేని వారి గురించి మాట్లాడారు. మీకు అందరికి ఇష్టమే ఉంది కదా, కాదు సార్? మీ పేర్లు తీయలేదు కదా సార్. ఎవరు పేర్లు తీయలేదు, ఎవరు ఒకరి పేరు తీయలేదు. తీయనప్పుడు వారిపైన ఎందుకు భుజాన్ని వేసుకుంటారు అధ్యక్ష? ముఖ్యమంత్రి గారు అన్నది జనరల్ గా ఎవరికైతే ఈ మూసీ నది ప్రక్షాళన విషయంలో ఈ ఆసక్తి లేదో వారు ఈ విధంగా స్పందిస్తా ఉన్నారా అంటున్నారు. మీరు ఆ విధంగా స్పందిస్తే మీకు వస్తుంది, లేకుంటే కాదు. మిమ్మల్ని ఎవరిని కూడా ఏమనలేదు. ఈరోజు ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ఒక ముఖ్యమంత్రి సభానాయకుడు అధ్యక్ష, ఏ వారికి కూడా తెలుసు, చాలా మంది సీనియర్ శాసనసభ్యులు ఉన్నారు. ఒక సభానాయకుడు లేచి ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడుతూ ఉన్న తరుణంలో గౌరవ స్పీకర్ గారు వారికి అవకాశం ఇవ్వాల్సి వస్తుంది. అది అది మన అందరికీ సంబంధించిన అంశం. మూసీ నదికి సంబంధించిన దాని విశేషత గురించి సంబంధించి ఈరోజు యావత్ రాష్ట్రానికి సంబంధించి వన్ థర్డ్ జనాభాకు సంబంధించిన అంశం వచ్చినప్పుడు మా వైఖరి ఇది అని చెప్పారు తప్ప ఎవ్వరు సభ్యుల గురించి చెప్పలేదు. మీ గౌరవ సభ్యులు ఇద్దరు పేర్లు తీసినప్పుడు బాగా మూసీ నదికి సంబంధించిన ప్రక్షాళన విషయంలో సహకరిస్తున్నామని చెప్పిండ్రు. ఎవరిదైనా వేరే వాళ్ళ పేర్లు చెప్పిండ్రా అధ్యక్ష? చెప్పిండ్రా? చెప్పిండ్రా అధ్యక్ష? ఎందుకు సరే చెప్పనప్పుడు ఎందుకు దీని విషయంలో దానికి ఈ చర్చ ఎందుకు అధ్యక్ష? ఈరోజు కేవలం వారి సమన్వయం కోరిండ్రు, వారి సహకారం కోరిండ్రు, వారు ఇచ్చిన సూచనలు కూడా తీసుకుంటామని చెప్పిండ్రు. డిపిఆర్ పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ అందరితో కూడా సంప్రదించి జంట నగరాలకు సంబంధించిన శాసన సభ్యులతో కూడా సంప్రదించి మీ ఆలోచనలు కూడా తీసుకుంటామని చెప్పి ఇంత ప్రజాస్వామ్యంగా మాట్లాడితే మీ మీరేమైనా మీరు ఆ విధంగా మీరు ఆ విధంగా ఆలోచన చేయటం సరికాదని గౌరవ సభ్యులకు తెలియజేస్తాను అధ్యక్ష.
ప్లీజ్ హరీష్ రావు గారు, హరీష్ రావు.